అందరికీ నమస్కారం. ఈ వీడియోలో అతిథి అధ్యాపకుల పోస్టుల దరఖాస్తు గురించి మాట్లాడతాము. కొత్తగా ఈ వీడియో చూసినందరూ కూడా please subscribe my channel and share your friends. Chegunta ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాలలోని 9 అతిథి అధ్యాపకుల పోస్టులకు ఖాళీగా ఉన్నాయి. అంటే 9 పోస్టులు ఉన్నాయండి. ఈ చేగుంట అంటే మెదక్ జిల్లా సంబంధించింది. ఆసక్తి గల అభ్యర్థి అందరూ కూడా ఈ యొక్క చేగుంట పాలిటెక్నిక్ కళాశాలలో అప్లై చేసుకోవాలని చెప్పి తెలిపారు. అందులో నెలకు 28,000 శాలరీ ఉంటుందండి. ఇంజనీరింగ్లో బీటెక్, ఎంటెక్, నాన్ ఇంజనీరింగ్ విభాగంలోని MSc physics, MSc maths, PG అర్హత కలిగిన వారు ఈ నెల 5న చేగుంట ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాలలోని దరఖాస్తులు అంటే ఇవ్వాలని తెలిపారు. అర్హత సాధించిన అధ్యాపకులు రాష్ట్రంలో ఏకైక పాలిటెక్నిక్ కళాశాలైనటువంటి బోధించడానికి అవకాశం ఉంటుందని తెలపడం జరిగింది. మొత్తం మీద అయితే ఏ పోస్టులు అనేది క్లారిటీ చెప్పలేదు ఇక్కడ. సో ఎలిజిబిలిటీ చెప్పారు, మొత్తం 9 పోస్టులు ఉంటాయని చెప్పారు. ఇందులో BTech, MTech, non so MSc physics కానీ, ఎంఎస్సి మ్యాథ్స్ కానీ వీళ్ళకు అవకాశం ఉందండి. మొత్తం మీద అయితే ఎంఎస్సి వాళ్ళకు అవకాశం ఉంది. సో దగ్గర ఉన్న వాళ్ళు మీ సరౌండింగ్ మెదక్ జిల్లా వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. పక్క జిల్లాలో కూడా అప్లై చేసుకోవచ్చు. ఎందుకంటే ఎలిజిబిలిటీ వాళ్ళకుంటే వాళ్ళకి ఇస్తారు. ఫస్ట్ లోకల్ లేకపోతే నాన్ లోకల్ వాళ్ళకు కూడా ఇస్తారు. ఇది అతిథి అధ్యాపకుల పోస్టుల గురించి వివరాలు. ప్రతి జిల్లాలో కూడా మన JOB NEWS చెప్పడం జరుగుతుంది. సో మన ఛానల్ చూసే అందరూ కూడా please subscribe channel and share friends. Thank you to all.